హలో అండి, welcome to Pragna's Kitchen. ఈరోజు నేను మీకు మంచి స్వీట్ రెసిపీ చూపించబోతున్నానండి. అదే semiya kesari. ఒకప్పుడు పెళ్ళిళ్ళలో స్వీట్ అంటే కనుక సేమియా కేసరినే పెట్టేవాళ్ళండి. ఎందుకంటే దీని టేస్ట్ అంత బాగుండేది, ఇంకా బడ్జెట్లో వచ్చేది కాబట్టి. కానీ ఈ సేమియా కేసరిని ప్రిపేర్ చేసుకోవడం అందరికీ సరిగా కుదరదండి, ముద్దగా అయిపోతూ ఉంటుంది. కానీ నేను చెప్పిన కొలతలతో కనుక మీరు ఈ సేమియా కేసరిని ప్రిపేర్ చేసుకున్నారంటే చల్లారిన తర్వాత కూడా semiya kesari అనేది చాలా పొడి పొడిలాడుతూ ఉంటుంది, అలాగే ఎంతో రుచిగా ఉంటుందండి. మరి మీకు కూడా ఇదే టేస్ట్ ఇంకా టెక్స్చర్ రావాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి కొద్దిగా జీడిపప్పును వేసుకోవాలండి. ఈ జీడిపప్పు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, జీడిపప్పు చక్కగా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకొని ఇది ఫ్రై అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండాలండి. చూసారు కదా, కిస్మిస్ అనేది చక్కగా వేగిపోయింది. దీన్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందామండి. అలాగే డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న ఇదే ప్యాన్లోకి నేను ఇక్కడ ఒక గ్లాసు semiya ని తీసుకున్నానండి. మంటని మీడియం టు లో ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని ఈ semiya గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. మీరు semiya ని ఎంత బాగా వేయించుకుంటే అంత మంచి టేస్ట్ వస్తుంది కేసరికి. చూసారు కదండి, semiya చక్కగా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక గ్లాసు semiya కి 2 గ్లాసుల వాటర్ వేసుకుంటున్నానండి. ఈ వాటర్ బాగా మరిగేంత వరకు మరిగించుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ వాటర్ బాగా మరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న semiya ని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని గరిటెతో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు దీని మీద లిడ్ పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో తీసి ఒకసారి కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే గనక అడుగు మాడిపోతుంది. చూస్తారు కదండి, ఫైనల్గా ఇలాగా వాటర్ అంతా కూడా పూర్తిగా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. అలాగే మనం పంచదార వేసుకునే టైంకి semiya అనేది ఈ విధంగా మెత్తగా ఉడికిపోయి ఉండాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ semiya కి 3/4 గ్లాసు పంచదార, అలాగే 4 యాలకుల పొడి చేసి వేసుకున్నానండి. ఈ కొలతల్లో తీసుకోవడం వల్ల మీకు స్వీట్ అనేది చాలా కరెక్ట్గా ఉంటుందండి. తీపి కొద్దిగా ఎక్కువ తినేవాళ్ళు గ్లాస్ వరకు కూడా తీసుకోవచ్చు. ఇలాగా పంచదార వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉన్నారంటే కనుక పంచదార కరిగి ఇలాగా వాటర్ లాగా అవుతుందండి. అలాగే semiya కూడా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకున్న తర్వాత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అలాగే మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగు మాడిపోతుంది.
సో ఫైనల్గా చూసారు కదండి, semiya అయితే చక్కగా ఉడికిపోయింది. అలాగే ఎంత పొడి పొడిగా వచ్చిందో. మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న టైంకి semiya అనేది ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉండాలండి. కొంచెం కూడా వాటర్ ఉండకూడదు. ఈ విధంగా ఉంటే కనుక మీకు semiya kesari అనేది చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు అలాగే కిస్మిస్ని కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. కానీ semiya kesari చల్లారిన తర్వాత కూడా మీకు పొడి పొడిలాడుతూ ఉండాలంటే కనుక నేను చెప్తున్నా ఈ టిప్పును ఫాలో అవ్వాలండి. semiya స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా అది పూర్తిగా చల్లారేలోపు కనీసం మీరు ఈ సేమియాని ఒక 3 టైమ్స్ అయినా మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. లేదంటే కనుక గట్టిగా గడ్డలాగా అయిపోతుంది. అలాగా 2-3 సార్లు కలుపుకుంటే కనుక మీకు పొడి పొడిగా వచ్చేస్తుంది semiya kesari అనేది. నేను ఇక్కడ ఫైనల్గా ఇందులోకి బాదం పప్పు అలాగే పిస్తా పప్పు, నల్ల ద్రాక్ష కూడా వేసుకున్నానండి. మనం దీంట్లో ఎన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఫైనల్గా చూసారు కదండి, semiya kesari అనేది చల్లారిన తర్వాత కూడా ఎంతో పొడి పొడిగా వచ్చింది. అలాగే నిజం చెప్తున్నానండి, చాలా చాలా రుచిగా ఉంది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.